అందరికీ నమస్కారం, నేను రమేష్. మన దేశంలో ప్రతి చిల్లర రాజకీయ నాయకుడు కూడా జెన్జీ జెన్జీ అంటే ఏదో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అర్జెంటుగా పాలిటిక్స్కి వచ్చి రాజకీయాలను అర్జెంటుగా మార్చేయాలని. ఉత్తినే ఆంధ్ర రాష్ట్రం లాంటి రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే అవడానికి ఓ పది కోట్లు ఖర్చు పెట్టాలి, ఎంపీ అవడానికి ఇరవై కోట్లు ఖర్చు పెట్టాలి. ఊరకనే ప్రతివాడు మాత్రం డైలాగ్ బాగుంది కదా నెక్స్ట్ జనరేషన్ యువత అని చెప్పి దాన్ని వాడేస్తుంటారు. ఇద్దరు ప్రధానమైన రాజకీయ నాయకుల మధ్య జెన్జీ అనబడే వర్డ్లో వాళ్ళ డిఫరెన్స్లు ఏంటి అన్నది మనం ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. నరేంద్ర మోడీ గారి దృష్టిలో నెక్స్ట్ జనరేషన్ యువత ఎలా ఉండాలంటే maithili thakurలా ఉండాలి. బీహార్ అసెంబ్లీకి alinagar నియోజకవర్గంలో ముస్లింలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం నుండి పోటీ చేసి బీజేపీ తరపున ఘన విజయం సాధించిన maithili thakur నిజమైన జంజీ. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి తన కుటుంబ నేపథ్యమైన సంగీత పరంగా ఒక మంచి సింగర్ కావాలని సారేగమప, ఇండియన్ ఐడల్, జూనియర్ వీటన్నిటిలో ట్రై చేసినా ఆమెకి ఎక్కడ అవకాశం దొరకలేదు. అయినా ఆమె కష్టపడుతూ ట్రై చేశారు, తల్లిదండ్రులు ప్రోత్సహించారు. తర్వాత రైజింగ్ స్టార్ అనే ప్రోగ్రాంలో ఆమె పాడిన డివోషనల్ సాంగ్స్ అంటే భక్తి పాటలు ప్రజలకు విపరీతంగా నచ్చాయి. దాంతో ఆమె ఫైనల్స్ వరకు వెళ్ళడం జరిగింది. ఫైనల్స్లో ఆమె రెండు ఓట్లతో ఓడిపోయారు. అయినా ఆమె నిరాశపడలేదు. అప్పటి నుండి తను టీవీలో, యూట్యూబ్లో క్లాసికల్ కానీ, డివోషనల్ కానీ, ఫోక్ సాంగ్స్ కానీ పాడడం మొదలుపెట్టారు. బీహార్లో మిథిలా ఏరియాని ఉర్రూతలూగించారు. ఆ సంస్కృతిని ప్రతిబింబిస్తూ ఆ జానపదాన్ని ప్రజలకు ప్రమోట్ చేస్తూ ఒక నిజమైన జంజీ ఎగ్జాంపుల్గా మారారు. నరేంద్ర మోడీ గారు స్వయంగా తన్ని ప్రశంసించడమే కాకుండా పాతికేళ్ల అమ్మాయికి ముస్లింలు ఎక్కువగా ఉన్నా కూడా alinagar సీట్నిచ్చి ఆమె చేత ఎలక్షన్లో నిలబెట్టడం జరిగింది. అక్కడ ప్రజలు కూడా హిందూ ముస్లిం తేడా లేకుండా అంతే ఉత్సాహంతో ఆమెకి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇది నిజమైన జంజీ, ఒక నాయకుడు అనుకున్న జంజీ గురించి. ఇక రెండో నాయకుడైన రాహుల్ గాంధీ గారు అనుకునే జంజీ ఏంటంటే, ఆయన ఈ పదాన్ని నేపాల్లో ముందుగా బంగ్లాదేశ్లో షేక్ హసీనా గారిని దించడానికి యువత వాడుతుంటే, ఆ తర్వాత నేపాల్లో ప్రజలు యువత ఎవరైతే గవర్నమెంట్ని దించేశారో విపరీతమైన అల్లర్లు చేసి మనుషుల్ని చంపేసి అధికార పార్టీని, అప్పటి నుండి రాహుల్ గాంధీ గారు ఆ పదాన్ని వాడడం మొదలుపెట్టారు. అంటే భారతదేశంలో బీహార్లో మొన్న ఎలక్షన్లో విపరీతంగా ఆయన వాడిన పదం జంజీ. అంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మీరు కూడా యువత ఇదే పనిగా గొడవలు సృష్టించి బంగ్లాదేశ్ నేపాల్ లాగా గవర్నమెంట్ దించేస్తే నేను అర్జెంటుగా ప్రధానమంత్రి అయిపోతాను, నాకు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వడానికి అవకాశం లేదు, ఎంతకాలం ఈ మంగళవారం కబుర్లు చెప్తాను ఎలక్షన్ కమిషన్ వాటి గురించి, మీరు ఇలా చేస్తే నేను బాగుపడతాను. ఇది ఆయనకి తెలిసిన జంజీ. ఇది మనం తెలుసుకోవాల్సిన జంజీ. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.